Hi friends, ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే హౌస్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది వీడియోలోకి అయితే వెళ్దామండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేసేసేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకి నార్త్ ఫేసింగ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇది పార్కింగ్ ఏరియా. టాప్లో మనకి పిఓపి షీట్లో పిఓపి సీలింగ్ వర్క్లో మనకి ఏం తీసుకున్నారండి, ఇక్కడ పీవీసీ షీట్ కటింగ్ వర్క్ అనేది తీసుకున్నారండి. సైడ్ చూసారు కదా, టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు ఈస్ట్ వైపు. ఇది టోటల్ ఏరియా వచ్చి మనకి నూట ముప్పై మూడు గజాలు అయితే రావడం జరుగుతుందండి. లొకేషన్ కూడా మంచి లొకేషన్లో అయితే రావడం జరిగింది. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. లైక్ చేసి సపోర్ట్ చేసిన మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా స్పెషల్గా thanks friends. Main door చూసారు కదా, టేకుడ్ డోర్తో అయితే రావడం జరిగిందండి. మనకి లోన్ కూడా నైంటీ పర్సెంట్ లోన్ అయితే అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఇది సైడ్ హాల్ వచ్చి మనకి ఎనిమిది ఇంటూ ఆరు సైజుతో అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్ వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా దగ్గర నుంచి ఎలా తీసుకున్నట్లయితే ఇది fifteen into thirteen into four sizes అయితే రావడం జరుగుతుందండి. చాలా స్పేసెస్గా అయితే వచ్చింది. వుడ్ వర్క్ అది కూడా చాలా బాగుంటుందండి. ఇది టీవీ యూనిట్లో వుడ్ వర్క్. ఇది టూ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది మనకి ద్వారబంధాలు అవి కూడా వచ్చేసి మనకి గ్రానైట్తో అయితే తీసుకున్నాడు. రెండు కూడా మనకి గ్రానైట్ వర్క్తో అయితే తీసుకున్నారండి. వర్క్ అంతా కూడా చాలా డీసెంట్ వర్క్ అయితే చేశారండి. వర్క్ అంతా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, వర్క్ అనేది కూడా చాలా బాగా చేశారండి. ఇది చూసారు కదా, ఈ రూమ్ సైజ్ వచ్చి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఏరియా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పది ఆరు ఇంటూ పద్నాలుగు ఆరు సైజుతో వచ్చింది. Ten into six into fourteen into six rooms అయితే రావడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చి మనకి ఆరు ఆరు ఇంటూ నాలుగు ఆరు సైజుతో అయితే వచ్చిందండి. వర్క్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ కబోర్డ్ వర్క్ అయితే తీసుకున్నారు. టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్, టైల్స్ అయితే తీసుకున్నారు డిజైన్. లోపల ఇవన్నీ వచ్చేసి మనకి గ్రానైట్ అయితే ఇవైతే సిమెంట్ ర్యాక్స్ అయితే తీసుకోవడం జరిగింది.
వర్క్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి మనకి పది ఆరు ఇంటూ పదమూడు ఆరు సైజుతో అయితే రావడం జరిగిందండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అది కూడా మనకి ఐదు ఆరు సైజుతో వచ్చిందండి. నాలుగు ఐదు ఆరు సైజుతో అయితే రావడం జరిగింది అటాచ్డ్ వాష్రూమ్ కూడా. అది కూడా స్పేసెస్గా వచ్చింది. వుడ్ వర్క్ కూడా చాలా యూనిక్గా అయితే తీసుకున్నారు ఇక్కడ. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది బడ్జెట్ కూడా మంచి బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. లొకేషన్ చెప్తున్నానండి, ఇది పనసపాడులో అయితే రావడం జరిగింది. కాకినాడ పనసపాడులో అయితే రావడం జరుగుతుంది. కాకినాడ దగ్గరలో పనసపాడులో అయితే రావడం జరుగుతుంది. వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కాస్ట్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది, ల్యాండ్ కాస్ట్ అది. ఇక్కడ వాటర్ కూడా మనకి sweet water area, ground water కూడా బాగుంటుందండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇది పూజ మందిరికి అయితే తీసుకున్నారండి. ఇది పది ఆరు ఇంటూ ఎనిమిది సైజెస్తో అయితే మనకి కిచెన్ అయితే రావడం జరుగుతుందండి. ఇదైతే ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. టోటల్గా నెగోషియబుల్ ఇది కాస్ట్ అనేది. ఫ్రిడ్జ్ యూనిట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సైడ్ వచ్చి మనకి సెట్ బ్యాక్ కూడా వస్తుందండి. టాప్ ఎడ్జెస్ వరకు కూడా మనకి ఇక్కడ టైల్స్ అయితే తీసుకున్నారు. వుడ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే వచ్చింది. కంప్లీట్ గ్రోసరీ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. సైడ్ కూడా మనకి సెట్ బ్యాక్ అయితే ఉందండి, అది కూడా చూపిస్తాం మీకు. ఇది వాష్ ఏరియా, వాష్ మిషన్ పాయింట్కి అలాగే వాష్ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. సరౌండింగ్ ఏరియా కూడా మనకి డీసెంట్గా అయితే ఉంటుందండి. కంప్లీట్గా లోన్ కూడా నైంటీ పర్సెంట్ అయితే అవుతుంది. డీటెయిల్స్కి అయితే ఇక్కడ నా స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, నెంబర్ కాంటాక్ట్ చేయండి. మంచి లొకేషన్లో అయితే రావడం జరిగిందండి. నైంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ అయితే వస్తుందండి. వర్క్ అది కూడా చాలా బాగుంటుందండి.
వెంటిలేషన్ అది కూడా చాలా బాగుంటుంది. Thank you for watching friends.